హాయ్ అందరికీ, welcome back to my channel dailyvlogs1434. బద్ధకం లేకుండా నేను మీ లక్ష్మి, మీరు చూస్తున్నారు dailyvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి, చాలా అయితే బాగుంటుంది. ఇక ఈరోజు ఈ వీడియోలో మా హస్బెండ్ అంటే స్వామి, నేను బయటకు వెళ్తే పూలు అయితే ఇప్పించారనమాట నాకు. ఇక స్వామి ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇక పెనుగంచిప్రోలు ట్రిప్ లాగా అయితే వెళ్దాం అనుకొని వెళ్ళారనమాట. ఇక అక్కడ స్వామి పొంగళ్ళు అయితే చేశారు. ఇక వీడియో క్లిప్ అయితే నాకు పెడితే నేను మీకైతే షేర్ చేస్తున్నాను. ఇక స్వామి ఇక అటు వెళ్ళారు కదా పెనుగంచిప్రోలు. ఇక మేమైతే ఇక్కడ నత్తల కూర అయితే చేశాను. ఈ నత్తల కూర కంటి సమస్యలకు కానీ, స్కిన్ ఎలర్జీస్ కానీ, స్కిన్కి సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా నత్తలు అనేవి తినడం వల్ల చాలా వరకు ఆ దురద అలాంటివి చాలా తగ్గుతాయట. అందువల్ల ఏంటంటే నాకు అప్పుడు ఇన్ఫెక్షన్ వచ్చింది కదా, బాడీ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కంటికి సంబంధించి ఇక ఆ కన్ను నొప్పి తగ్గడానికి ఇక అప్పటి నుంచి నేను తినడం అయితే స్టార్ట్ చేశాను. చాలా అయితే కర్రీ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే చాలా గట్టిగా ఉంటాయి. వండుకునే ప్రాసెస్ అనేది కొంచెం మంచిగా వండితే మాత్రం బాగుంటుంది కూర అయితే. మళ్ళీ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. మా పిల్లలకు కూడా అలవాటు చేశాను నేను. ఈ జలుబు దగ్గు అలా ఉంటాయి కదా, అవి కూడా చాలా ఆయాసం ఉబ్బసం ఇలాంటివి కూడా తగ్గిపోతాయి అన్నమాట రెగ్యులర్గా వీక్లీ వన్స్ అలా పెడితే. ఇక మా పెద్దోడికి ఏంటంటే తలలో డాండ్రఫ్ లాగా పొట్టు లెగుస్తుంది అనమాట. ఇక ఆ పొట్టు లేకుండా ఉండడానికి ఏంటంటే చాలా రోజుల నుంచి నేనైతే షాంపూ, ఇక డాక్టర్ గారు ఇచ్చిన షాంపూ అయితే యూజ్ చేస్తూ వస్తున్నాను. అది తలస్నానం చేసినప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత మళ్ళీ వస్తుంది. నేను అనేది ఏంటంటే ఎప్పుడు కూడా నేను ఆలోచించేది అసలు బాడీలో ఏం జరిగితే అలా హీట్ వస్తుందో ఆలోచిద్దామని. అంటే ఇక వాడు ఏంటంటే చిన్నపిల్లోడే కదా, హీట్ వల్ల వస్తుందా, వాత పిత్త కఫ దోషాల వల్ల కూడా తలలో పొట్టు అనేది వస్తుంది. ఇక ఏ కారణం వల్ల వస్తుందో తెలియట్లే. దీని అంతటికి అంటే జన్యుపరంగా కూడా వస్తుంది అన్నమాట. ఇక స్వామికి చదువుకునే రోజుల్లో డాండ్రఫ్ ఉందంట. ఇక అదేమన్నా అలా వచ్చిందో ఏమో నాకు అర్థం కావట్లా. సో ఎలాగో వచ్చింది కదా, ఇక వచ్చిన దాన్ని నిర్మూలించడానికి అన్నట్టు వేపాకు ఇక దాంట్లో అయితే కొంచెం మెంతులు వేసి మంచిగా రుబ్బుతున్నాను అనమాట. వేపాకు మెంతులు మించి ఇంకేమీ లేదు. ఇంకేం చేసినా ఇది ఈ రెమెడీ అయినా కూడా పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఉండదు.
మగాడికనే హెడ్ బాత్ అనేది, తలస్నానం అనేది ప్రతిరోజు చేస్తూ ఉంటే కంటిన్యూస్గా ఏదైతే ఉండదన్నమాట. ఇక నేను జలుబు చేసిద్దని చెప్పి రోజు తలస్నానం చేయించను, వీక్లీ ట్వైస్ థ్రైస్ అయితే చేపిస్తూ ఉంటాను. ఇక ఇది ఈ రెమెడీ యూజ్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. ఎన్ని చేసినా వాడు చిన్నపిల్లోడే కాబట్టి ఏమవుతుందంటే జలుబు అనేది చేస్తూ వస్తుంది. అందుకని చెప్పేసి నేను రోజు తలస్నానం అంటే నాకు ఇబ్బందిగా ఉండిద్ది, రోజు పోస్తుంటే జలుబు వచ్చేస్తుంది అని చెప్పేసి అందుకనే వీక్లీ 2-3 సార్లు అలా. ఇక పిల్లలిద్దరికీ కూడా తలస్నానాల్లో ఇలా చేయించేసాను. వీడైతే సండే బుక్లో తేడాలని కలర్స్ అని కనిపెట్టు అనేసి ఉంటుంది. పిల్లలు ఫజిల్ సిసింద్రి పేజీ కాదు చూసుకుంటూ ఉన్నాడనమాట. ఇవి గుర్తున్నాయా? గప్పగంతులు అంటారు కదా, చిటికలు చిటికలు అనేసి అవైతే కొనుక్కొచ్చాను మొన్న అయితే బయటికి వెళ్తే. ఇక మావాడు ఇక్కడ చిన్నోడైతే చూసారా ఒక్కడే క్యారమ్ బోర్డు అయితే ఆడుకుంటున్నాడు. స్నానాలు చేసిన తర్వాత ఇక కూర్చొని ఇద్దరు కూడా ఎవరికి తోచిన పనులు అలా చేసుకుంటూ ఉన్నారు. ఇక వీళ్ళు ఇలా ఆడుకుంటుంటే నేను బట్టలన్నీ ఉతికేసేసి ఇక వీళ్ళ లంచ్ బాక్సులు, షూలు, చెప్పులు అన్నీ శుభ్రంగా కడిగి సాక్సులు అన్నీ పెట్టేశాను అనమాట. ఇక ఇదంతా చేసేసి దొడ్లు అవి కడిగి నేను స్నానం చేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇక దువ్వెనలు అవి కడిగాను, తల స్నానాలు చేశారుగా, దుండి గలీబులు అవి కూడా ఉతికి పెట్టేశాను. ఇక ఆ తర్వాత ఏం చేశానంటే డాండ్రఫ్కి సంబంధించి ఇంకా జుట్టు అనేది ఊడిపోకుండా తెల్ల జుట్టు రాకుండా ఉండడానికి ఎప్పటి నుంచో నేను యూజ్ చేస్తూ ఉన్నా. ఈ ఆయిల్ అనేది రాసుకుంటే తెల్ల జుట్టు రావడం అనేది ఉండకుండా ఉండదు అనేది ఏం లేదు. మన శరీరంలో మెలనిన్ అనే విటమిన్ ఏదో తగ్గితే ఇక వైట్ హెయిర్ అనేది వస్తూ ఉంటుందని చెప్పేసి ఎక్కడో చదివాను. ఇక ఏదేమైనా కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత వైట్ హెయిర్ రాకుండా ఏమి ఉండట్లే, చిన్నపిల్లలకే వస్తుంది. నాకు కూడా చాలా అయితే వచ్చేసింది, ఏం పట్టించుకునేదే లేదు. దీంట్లో మన ఇంట్లో ఉన్న ఉల్లిపాయ, కలబంద, మందార పూలు, మందార ఆకు, మెంతులు వేసేసి చూసారుగా, కొంచెం వేపాకు, కొంచెం తులసాకు కూడా వేసేసి మంచిగా హెయిర్ ఆయిల్ అనేది తయారు చేసి ఇక పెద్దోడికి రాద్దామనేసి నేను కూడా రాసుకుంటాను. మంచిగా అయితే ఉంటుంది హెయిర్కి ఇది. ఈ ఆయిల్ అనేది చూసారా, ఈ విధంగా ఎలా రావాలంటే ఆయిల్ మునిగేంత వరకు నూనె అయితే ఇవి మనం వేసినవి అన్నిట్లో కూడా మునిగేంత వరకు ఆయిల్ అనేది వేసి ఇలా సిమ్లో పెట్టేసి ఇలా పట్టుకుంటే క్రంచీ సౌండ్ వచ్చేలాగా మాడిపోవాలన్నమాట. అప్పటి వరకు వేయించేసి వడపోసుకొని ఒక సీసాలో స్టోర్ చేసుకొని రోజు ఇక తలస్నానం చేసిన రోజు కాకుండా ఇక వారానికి 2-3 రోజులు ఇలా పెట్టాలి. ఆయిల్ పెట్టి మసాజ్ చేసినట్టు మునివేళ్లతో ఇలా రుద్దుతా మాడుకి రక్త ప్రసరణ మంచిగా జరిగేలాగా చేయాలన్నమాట. ఇక అటువైపు వచ్చేసి చిలకడ దుంపలు అయితే కోసి వేసాను, అవి కూడా ఉడికిపోయినాయి. చూసారా ఎట్లా అయిపోయాయో. ఇంత దాకా వచ్చిన తర్వాత చల్లారనిచ్చేసి వడపోసుకోవడమే. ఆయిల్ అనేది భలే మంచిగా వర్క్ అయింది. నేను చాలా ఏళ్ళు దాకా మొన్నటి దాకా యూజ్ చేశాను. మంచిగా అయితే జుట్టు అయితే ఊడదు. చాలా వరకు జుట్టు హెయిర్ ఫాల్ అయితే తగ్గిపోతుంది. దానికైతే నేను యూజ్ చేస్తూనే ఉన్నాను. కాకపోతే ఏంటంటే వైట్ హెయిర్కి నేనేమి వాడట్లేదు, ఎందుకంటే వచ్చే ఎటు వస్తాయి కదలే అని వదిలేసాను అసలు. ఈ ఆయిల్ అయితే మాత్రం మంచిగా అయితే వర్క్ అయింది. దీంట్లో ఇంకా వేసుకుంటే కరివేపాకు, కొంచెం గులాబీ రేకులు ఇలాంటివి ఇంకా కొన్ని ఉంటాయి, ఫ్లాక్స్ సీడ్స్ అని, ఇంకా అజ్వాన్ ఇదేంటో నల్లగా ఉంటాయి కొన్ని, అవి కూడా వేసుకోవచ్చు. అవన్నీ నా దగ్గర అందుబాటులో అయితే లేవు. ఇవన్నీ ఎప్పుడు రెగ్యులర్గా వేసి చేసుకునేవి కాబట్టి వీటితో అయితే చేసేసాను. ఇక చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా తీసేసి వడకట్టుకొని ఒకసారి గాజు సీసాలో స్టోర్ చేసుకోవడమే అంతే. చాలా అంటే చాలా జుట్టు రాలడం అయితే మంచిగా తగ్గుతుంది, డాండ్రఫ్ అయితే ఇంకా మంచిగా తగ్గిద్దని చెప్పేసి ఇక నేను ఇదైతే తయారు చేసుకొని పిల్లాడికి వాడదామని చెప్పేసి ఎప్పుడు నేనే యూజ్ చేసుకునేదాన్ని. ఈసారి మా వాడికి వాడాలని చెప్పేసి, ఎందుకంటే నేను ఆయుర్వేదికంలో కూడా ఒక ఆయిల్ అనేది తెచ్చి వాడాను ఇంతకుముందు, డాండ్రఫ్ ఆయిల్ అని. అది రాసిన రోజు బాగానే ఉంటుంది, మళ్ళీ వచ్చేస్తుంది. ఇక తర్వాత బయటకు అయితే వెళ్ళామన్నమాట. బయటకు వెళ్తే ఇక అక్కడ నత్తలు అయితే కనిపించాయి. ఇక నత్తలను అయితే తీసుకొచ్చేసాము. చాలా రేట్ అయితే తక్కువగానే ఉంటుంది, చికెన్ కంటే చీప్గానే ఉంటాయి. అంటే చీప్గా అంటే ఇవి రేర్గా దొరుకుతూ ఉంటాయి కాబట్టి మా ఊర్లో అయితే అందుబాటులోనే ఉంటాయి అన్నమాట. సోలా 100 రూపాయలు అనమాట. చికెన్ తక్కువ రేటు వస్తుందా? చికెన్ 180, 120, 180 200 కిలో అలా ఉంది కదా. ఇవి 2 సార్లు అయితే మంచిగా కుక్ చేసుకోవచ్చు. ఆ విధంగా అయితే మంచిగా ఉంటుంది. ఒక సాల్ మాత్రం తీసుకొచ్చే పిల్లలకి నాకు సరిపోతాయిలే అని చెప్పేసి, ఇక స్వామి కూడా లేరు కదా అనేసి.
చూసారా, ఇవి పప్పు కూడా చాలా అయితే బాగుంది. ఈ ప్రాసెస్ వల్ల ఏంటంటే మంచిగా నీట్గా కడగడం, కడిగిన తర్వాత మంచిగా ఏం చేయాలంటే వండుకోవడంలోనే ఉంది. దీంట్లో కొంచెం ఉప్పు ఎక్కువగానే వేసేసి బాగా రుద్దాలి. పెరుగు కానీ మజ్జిగ కానీ యూజ్ చేస్తే మాత్రం ఇంకా మంచిగా నీసు వాసన లేకుండా ఉంటుంది అన్నమాట. ఇలా ఎన్నిసార్లు తోమాలంటే లెక్కే లేదు. ఒక 10 సార్లకు పైన శుభ్రంగా దాని మీద వైట్గా జిగురులాగా ఉంటుంది. ఆ జిగురు మొత్తం పోయిందాకా కడుగుతూనే ఉండాలి, కడుగుతూనే ఉండాలి, కడుగుతూనే ఉండాలి అన్నమాట. కానీ ఒక్కసారి కనుక అలవాటు చేసుకుంటే హెల్త్ పరంగా దురదలు ఇలాంటివి అయితే ఖచ్చితంగా రావు. ఎలర్జీకి సంబంధించి, ఇక కంటికి సంబంధించి మంచిగా కంటి చూపు విషయం కానీ కంటి సమస్యలు ఏమన్నా ఉన్నా కానీ ఇవి తినమని అయితే చెప్తారు. చూసారు కదా, ఈ విధంగా నురగలు నురగలుగా అయితే వస్తుంది. ఇక దీంట్లో నుంచి దాంట్లోకి, దాంట్లో నుంచి దీంట్లోకి మంచిగా అయితే అటు ఇటు ఇటు అటు కడిగి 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 10 సార్లు కడిగి ఉంటాను, 10 సార్లు పైన కడిగి ఉంటాను. ఈ విధంగా అయితే కడిగే విషయంలోనే మంచిగా ఒకటికి 10 సార్లు అయితే ఎక్కడన్నా కొంచెం గరుగ్గా ఉంటే కింద ప్లేస్ ఆ గరుగుడు దాని మీద కూడా వేసి రుద్దుతూ ఉంటారు. నేను ఎప్పుడైతే అట్లా చేయలే, ఇలానే కడుగుతూనే ఉంటాను అన్నమాట. నేనైతే ఇవి నత్తలు అనేవి తినకూడదేమో అనేసి అనుకుంటారేమో, మంచిగా వండుకొని తినడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. అందుకని చెప్పి నేను అప్పుడప్పుడు తీసుకొచ్చుకుంటాను. నాకు మా హస్బెండ్ కూడా బాగా తింటారు ఈ నత్తలు, నేను కూడా తింటాను అన్నమాట. ఇక తర్వాత లాస్ట్లో పెరుగు కానీ మజ్జిగ కానీ వేసేసి మంచిగా మళ్ళీ అయితే ఇలా ఒకటి 10 సార్లు కడుక్కున్న తర్వాత ఈ నత్తలు అనేవి అప్పుడు కానీ బ్యాడ్ స్మెల్ లాగంటే ఏదంటే నీసు వాసన ఉంటాయి కదా, ఆ వాసన పోతాయి అన్నమాట. ఇంకా మంచిగా వీటి మీద ఏదో జిగురులాగా ఉంటుంది, ఆ బ్లాక్నెస్ అంతా పోయి వైట్గా ముక్కలు బాగా ఉంటాయి అన్నమాట. చూసారా, ఈ విధంగా కడుక్కోవాలి. కడిగే ప్రాసెసే మెయిన్. కొందరు ఒకటికి 2 సార్లు, 2-3 సార్లు కడుగుతారు. అలా కాకుండా మంచిగా ఒక టైం తీసుకొని అయినా ఇలా మంచిగా కడగడం వల్ల ఏంటంటే కూర భలే టేస్ట్గా ఉండిద్ది. లేకపోతే తినడం కొంచెం కష్టంగానే అయితే ఉండిద్ది. మేమైతే అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఒకటికి 15 సార్లు అయినా కడుగుతాను. మంచిగా కొంచెం ఉప్పు కూడా ఎక్కువ వేసి మంచిగా సాల్ట్ లేకపోతే ఉప్పు కళ్ళుప్పు వేసేసి ఇక మజ్జిగ కానీ పెరుగు కానీ పోసేసి ఇలా ఒకటికి 10 సార్లు ఇలా కడుక్కోవడంలోనే అనమాట. ఇలా కడిగిన తర్వాత ఏం చేస్తానంటే దీంట్లో 2 అల్లం ముక్కలు వేసేసి ఉడకబెట్టడమే. ఉడకబెట్టడం అంటే నీళ్లు పోయే అవసరం లేదు, దాంట్లో ఆల్రెడీ నీరు ఉండిద్ది. ఆ నీరుట్లోనే దాంట్లో ఉన్న ఆ నీసు వాసన నీరంతా బయటకు వచ్చేసి మొత్తం పోతాయి అన్నమాట. మనం వేరే నీళ్ళే పోయే అవసరం లేదు. అలాగా ఒక పాత్ర పెట్టి దాంట్లో మనం శుభ్రంగా కడిగిన నత్తలు వేసేసి 4 అంటే 4 నేను చిన్న చిన్నవి అల్లం ముక్కలు వేసాను అనమాట దీంట్లో. అప్పుడు ఏమవుతుందంటే అల్లం ముక్కల వల్ల దాంట్లో మెత్తబడి ముక్క కొంచెం ఉడుకుతూ ఉంటుంది, మంచిగా కుక్ అయిద్ది అనమాట, మెత్తగా పడిద్ది ముక్క. అందుకని చెప్పి కొంచెం అల్లం ముక్కలు మటన్ ఎలా వండుకుంటాం సేమ్ అట్లా అయితే అల్లం ముక్కలు వేసేసి ఇక ఈ విధంగా అయితే నేను ఉడికిస్తూ ఉన్నాను అనమాట. ఇక తర్వాత మనం చికెన్ ఎలా అయితే వండుకుంటామో సేమ్ ప్రాసెస్. నేను ఫ్రై చేస్తాను ఎక్కువగా, గుజ్జు అయితే వండను, గుజ్జు కూర నచ్చదు నాకు. జస్ట్ ఫ్రై, పిల్లలు ముక్కలు ముక్కలు తిన్నా లేకపోతే అన్నంలో కొంచెం నంచుకొని తిన్నా కానీ సరిపోయిద్ది అన్నట్లుగా అయితే నేను ఏం చేస్తానంటే ఈ విధంగా ఫ్రైకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇక తర్వాత ఇక్కడేమో మసాలాలు కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. మసాలాలు కూడా మా స్వామి వేసిస్తానన్నారు. ఇక నేనైతే నీట్గా ఈ మసాలాలన్నీ 10 5 రూపీస్ ప్యాకెట్స్ ఉంటే ఇక అవి తీసుకొచ్చేసాను. ఇక కొట్టు దగ్గర వస్తా వస్తా ఆగితే ఇలా చూసారా నొరగ వస్తుంది కదా, ఆ నీసు వాసన అంతా పోవడానికి అనమాట. అదంతా ఇలా ఇక వాటిలో ఉన్న నీరు అంతా కూడా అయిపోవాలి, అయిపోయి డ్రై అయిపోవాలి. అలా డ్రై అయిపోయే వరకు ఉడికించుకోవాలి. ఆ నీళ్ళల్లోనే అవే మెత్తగా ఉడికిపోతూ ఉంటాయి. సగం ఉడికినా సరిపోతుంది. ఆ నీళ్ళు అయిపోయేంత వరకు అయితే ఉడికించేసుకొని ఇక బాండీ పెట్టుకొని ఈ బాండీలో నూనె పోసి ఇక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు వేసి బాగా వేయించుకున్న తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ఇక మనం వేసుకున్నాం కదా మసాలా అంతా కూడా వేసేసి ముక్కలు కూడా వేసేసి మనం ఎట్లా అయితే చికెన్ వండుకుంటామో సేమ్ ప్రాసెస్ అనమాట. ఇక నేనైతే అలానే అయితే చేసి కొంచెం వాటర్ పోస్తాను. ఆ వాటర్ కూడా డ్రై అయిపోయి ఫ్రై లాగా ముక్క ముక్కకి ముక్క ముక్కకి విడిపోయేలాగా అయితే పెడతానన్నమాట. చాలా అయితే టేస్టీగా ఉండిద్ది కూర మాత్రం, అదుర్స్ అంటారు అసలు. ఒకసారి కనుక మంచిగా చేసుకొని తింటే మేమైతే తింటామన్నమాట. ఇక అప్పుడప్పుడైనా తీసుకొస్తా పిల్లల కోసం. పిల్లలకి ఖచ్చితంగా అలవాటు చేస్తాను, ఎందుకంటే కంటి సమస్యలు ఇలాంటివి. చికెన్ కంటే నాకు ఒక నత్తల కూరే ఇష్టం. ఎందుకంటే చికెన్ అన్నా ఈ కోళ్ళకు మందులు అవి ఇంజక్షన్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే పెరుగుతుంది మాంసం అనుకోవచ్చు. నత్తలు ప్రకృతి పరంగా భూమిలో ఈ ఏవైనా పురుగులు అవి ఇవి తిని ఉంటాయి కాబట్టి నాకు అంతగా అనిపించదు అనమాట. హెల్దీ మంచిగా అనిపిస్తుంది అందుకని అనమాట.
ఈ విధంగా టమాటా ఒకటి కూడా యాడ్ చేశాను. బాగా అయితే తిప్పుకోవాలి. ఇవంతా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వేసేసి బాగా వేయించుకున్న తర్వాత దీంట్లో ఉప్పు సాల్ట్ కూడా వేసేసిన తర్వాత ఉప్పును ఇక పసుపు కూడా వేసి ఇలా వేయించుకోవాలి మంచిగా. ఆల్రెడీ మనం ముక్కలు కడిగేటప్పుడు ఉప్పు ఎక్కువగా వేసాను కాబట్టి ఇప్పుడు అసలు అంత అవసరం లేదు. ఇది బాగా మగ్గిన తర్వాత ముక్కలు వేసేసి దాంట్లో ఉప్పు ఇక మసాలా వేసి కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టేసుకున్నట్టు గుజ్జుగా ఉడుకుతూ ఉండంగానే ఇక సిమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసేయాలి. ఆ నీరంతా లాగేసేంత వరకు అన్నంలో కలుపుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది. ఇవి చూసారా ఎట్లా అయిపోయాయో, మంచిగా ఇవి కూడా వేగిపోయినాయి అన్నమాట. దీంట్లో ఆల్రెడీ మనం అల్లం ముక్కలు వేసాం కదా మెత్తగా ఉడకటానికి నత్తల ముక్కలు, అవి మళ్ళీ ఎక్కడన్నా ఒక్కసారి కరెక్ట్గా పంటి కింద తగిలితే బాగోదని ఇక అవి కూడా ఏరి పారేసాను ఆ 4 ముక్కలు. తర్వాత దీంట్లోకి కొంచెంసేపు అయితే మగ్గించుకున్నాను. మగ్గించుకున్న తర్వాత ఇక కారం, ఆల్రెడీ మనం మసాలా అనేది ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము, అది కూడా వేసేసేయాలన్నమాట. లాస్ట్లో గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే సూపర్ టేస్టీ నత్తల ఫ్రై అయితే చాలా అయితే బాగుండిద్ది. ఇప్పుడు మనం గుజ్జు గుజ్జుగా కనిపిస్తుంది కదా, లాస్ట్కి వచ్చేసరికి ఫ్రై అయిపోయిందనమాట. అప్పటి వరకు మనం కలుపుకుంటూ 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 లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ విధంగా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చాలా బాగుంటుంది అయితే ఈ విధంగా అయితే ప్రాసెస్ అయితే. మీ సైడ్ అసలు నత్తలు తింటారా తినరా, తింటే ఎలా వండుతారా అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. చూసారా, ఈ విధంగా బాగా దగ్గరకు పడిన దాకా అయితే తిప్పుకుంటూ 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 ఇక ఫ్రై చేసేసుకోవడమే.
సూపర్ టేస్టీ నత్తల ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. చాలా అయితే బాగుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే మీరు అసలు తింటారా తినారా, ఎలా వండుకుంటారా అనేవి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి. Please like and subscribe.
మా ఊరు మొత్తంలో జ్ఞానం లేనివాడు వీడొక్కడే.